Friends, welcome to Leena talks. ఈరోజు మనం రొయ్యలు గోంగూర చేసుకుందామండి. ఎలా చేసుకుందామో చూపిస్తాను ఫ్రెండ్స్. బాండీలో ఆయిల్ వేసుకుంటున్నానండి సరిపడినంత. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి కూడా ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చినాయి, దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాన్స్ వేసేసుకుంటున్నాము. ఇవి చూసారు కదండి, నేను ముందుగానే వీటిని కొంచెం ఆయిల్, పసుపు, ఉప్పు వేసి కొంచెం ఇట్లా ఆవిరి పెడతారండి, అట్లా పెట్టించుకున్నాను. అవి నేను ఇప్పుడు ఈరోజు యాడ్ చేసేసుకున్నాను దీనిలో. ఇలా ప్రాన్స్ని ఆవిరి పెట్టుకుని ఉంచుకుంటే మనకి ఒక 1 వీక్ దాకా కూడా ఉంటాయండి. ఇవి మనం యూజ్ చేసుకోవచ్చు, డీప్లో పెట్టుకుని వాడుకోవచ్చు. గ్రేవీ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ వేసాను. మీరు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు గోంగూరలో కాబట్టి. ఇప్పుడైతే ఇలా దగ్గరకు వచ్చింది చూడండి. దీనిలో టమాటా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక చిన్న టమాటా మాత్రమే యాడ్ చేస్తున్నాను గోంగూరలో కాబట్టి. ఇది కొంచెం వేగినాక దీనిలో కొంచెం పసుపు, సరిపడినంత కారం వేసుకోవాలి. ఫ్రెండ్స్, గోంగూరలో కాబట్టి కొంచెం నేను ఎక్కువ వేసుకున్నాను కారం. ఉప్పు కారం ఎక్కువ పడతాయి గోంగూరలోకి. ఇప్పుడు గోంగూర కూడా కొంచెం ముందుగా ఆవిరి పెట్టి పెట్టుకున్నానండి. ఆ గోంగూరని యాడ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెష్గా అయినా యాడ్ చేసుకోవచ్చు మీరు. దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. అలా దగ్గరగా ఉంది కదండి, కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను పులుసు ఉడకడానికి. ఇప్పుడు అంతా కలిపేసి ఒక 5-10 మినిట్స్ ఉడకనిద్దాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆల్మోస్ట్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. వేడి వేడిగా గోంగూర పచ్చి రొయ్యలు curry ready. Thank you friends. Friends like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Bye friends.